ప్రజెంట్ జెడ్పీటీసీ సార్. నేను నేను లక్కిరేడ్డిపల్లి జడ్పిటిసి సార్. మధ్యాహ్నం మా ఇంటానికి ఫోన్ వచ్చింది సార్ రాంప్రసాద్ రెడ్డి గారి నుంచి. చంపుతాము యాడ నువ్వు వచ్చేస్తాను మేము అన్నారు సార్. అన్నారు సార్. మేము పట్టించుకోలేదు సార్. అప్పుడు మా కొడుకును మా మొగుని చంపుతామని ఫోన్లోనే చెప్పినారంట సార్. మేము పట్టించుకోలేదు సార్. అప్పుడు ఈ ఆడికొచ్చి రాండి రాండి అన్నారు సార్. సుమోలలో మగవాళ్ళు అందరూ వచ్చి పిల్లోళ్ళు మాస్కులు వేసుకొని కత్తికొడవళ్ళు కట్టెలు అవన్నీ ఎత్తుకొని వచ్చి మాస్కులు వేసుకొని రామ్ రామ్ అంట అంటే గేటు దొబ్బుకుంటూ వచ్చేసినారు సార్. మాకు వాకిలి ఇద్దరం గర్భవతి సార్ మా కోడలు, వాకిలి ఇద్దరిని పట్టుకున్నాం, ఒక ఆమె పిల్లోళ్ళని పట్టుకునింది, దొబ్బుకుంటానే వచ్చేసినారు సార్. చంపుతాం రాండ్రా బయటికి కొడకల్లారా అని పిలిచాను సార్ మా ఇంటి ఆయన మా కొడుకును. ఏడ్చి గర్భవతిరా గర్భవతిరా అని ఏడుచానే కానీ వాళ్ళు ఏడ్చలేదు సార్. ఏడ్చకుండా దొబ్బుకొని వచ్చి ఎన్ని పగలు కొట్టేసి మా నన్ను కొట్టినారు, మా కోడల్ని మా అక్కను అందరినీ కొట్టేసినారు సార్ వాళ్ళు. మా ఇంటి ఆయన వాళ్ళను వెనకాల నుంచి దొబ్బేసినాం సార్ పోమని. బండ్లు బుల్లెట్ కాల్చేసినారు సార్. ఒకటి ఒక బుల్లెట్ కొట్టేసినారు సార్. ఇంట్లో అంతా ధ్వంసం చేసినారు సార్. టీవీ సామాన్లు అన్నీ ఏంటే కానీ లేకుండా ఇంకా చూచాను సార్. ఇంత ఇంకా మెల్లంగా ఏం చెప్పాలి సార్, ఇంకా పానమే పోతుంది. మనుషులు కనిపించింటే చంపేసిందరు. మళ్ళీ మేమేమి చేయాలి సార్? అయిపోక ఏమన్యాయం చేసినాం సార్ మేము? వచ్చినా రాన్న ఇంటికి అని పిలుస్తాం ఆయన. ఎప్పుడు వచ్చినా సార్, మొన్న కానీ చెట్లకు వచ్చింటే రాన్న ఇంటికి అని కాఫీ తాగి ఈ మా శక్తి కాడికి ఎంత పెట్టి పంపించి ఎప్పుడు వచ్చినా మా ఇంటికి వచ్చి అన్నాడు సార్. ఆయనకు మేమేం అన్యాయం చేసినాం సార్? మా మీద ఇష్టపట్టినాడు అయిపో మా కొడుకును మా ముగిని చంపాలని చూసినాడు. ఏమొద్దు నిన్న కూడా రాన్నా రాన్నా అని అన్నాము సార్. అయిపోను ఎప్పుడు వచ్చినా మా ఇంటికి వచ్చి అన్నాడు. మేమేం చేసినాం సార్? ఏడ తెచ్చుకోవాలి సార్ మా కొడుకును మా మొగిని? మేము చచ్చిపోయి ఉంటే అయిపోక ఏమన్నా అన్యాయం చేసినామా సార్? మేము ఎప్పుడన్నా వచ్చింటే పలకరించినాం కానీ ఇంత ఎలక్షన్లలో ఏ బుద్ధం కానీ ఎవరైనా కానీ చెడ్డనిలే మమ్మల్ని. అంత అద్మానంగా చేసినాడు ఆయన. ఊళ్ళో మాటలు విని సార్ మా ఊరోళ్ళు కూడా పుల్లలు పెట్టినారు ఆయనకు అందరూ. ఏమో ఓడిపోయినా కూడా ఏమనలే మేము సార్ ఎవరినే కానీ. ఇంత అధ్వానంగా మమ్మల్ని చేసినాడు సార్ ఆయన. ఆయనకి ఏం పాపం చేసినాం సార్ మేము? ఎప్పుడన్నా ఎప్పుడన్నా ఇంటికాడికి వచ్చి బాగా మాట్లాడినాం, ఏమన్నా అని, అక్క బాగుంది అని. దసరా దసరాకు పిలుస్తాను నేను సార్. ఇంకేం చెప్పాలి సార్, ఆయన ఇట్లా చేసినాడు మమ్మల్ని. మేము చచ్చిపోతే ఆయనకి ఏమొస్తుంది సార్? మళ్ళీ వాళ్ళు చచ్చిపోరా సార్ కొద్ది రోజులకు. రాంప్రసాద్ రెడ్డి అన్న సార్ మా ఇంటానికి ఫోన్ చేశాడు మధ్యాహ్నము, రే కొడుకల్లారా చంపేస్తామని లంజ కొడుకు అట్లా అట్లా అని తిట్టి సార్. అయినా మేము పట్టించుకోలేదు సార్, ఊరికి తిట్టినాడేమోలే అని. రా రా అంటా అంటారు సార్ బయట నుంచి.
ఏమో సార్, మాకేం తెలుసు సార్, మాకు తెలిసే చెప్పమా సార్? చేసినా కూడా గమ్మున ఉంటామా సార్? మధ్యాహ్నం ఫోన్ చేసింటే సాయంత్రం మేము గమ్ముని మా ఇండ్లల్లో ఉంటామా సార్? మాకు వాళ్ళు కొడతారని తెలిసింటే మేము ఎందుకుంటాం సార్ గమ్మున?
ఏదో జాగ్రత్తగా ఉండింది కదా సార్. ఎవరినో మేము పోలీస్ రిపోర్ట్ కానీ ఏదో మా న్యాయమే చేసి మంచిగా చేస్తాం కానీ చెడు ఎప్పుడు చేయలేదు సార్.
రెడ్డయ్య అంటే యాడైనా మంచి పేరే ఉంది సార్. ఎవరు తినే తినకు అన్నం పెట్టినాం సార్ ఎవరికైనా. ఏ పార్టీలో ఉన్నా ఉండు సార్. ప్రజలను అడగండి సార్ ఇంకా యాడికైనా పోయి.